ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు ఇండియా కూటమి బంపర్ ఆఫర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ ఆఫర్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ సీట్లు రాకపోవడంతో ఎన్డీఏ కూటమితో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో TDP chief Chandrababu Naidu, JDU అధినేత నితీష్ కుమార్ కీలకంగా మారారు. మరోవైపు ఎన్డీఏ మిత్రపక్షాలకు కలుపుకొని అధికారంలోకి వచ్చేందుకు ఇండియా కూటమి ప్రయత్నాలు చేస్తోంది. ఈరోజు ఢిల్లీలో ఇండియా కూటమి నేతలు సమావేశం జరిగింది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్కు గాలం వేస్తోంది ఇండియా కూటమి అని తెలుస్తోంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వార్తలు అయితే వస్తున్నాయి. మరి చంద్రబాబుకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పదవి ఇస్తామంటూ ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అలాగే ఐదు క్యాబినెట్ మంత్రి మంత్రులు స్పీకర్ ప పదవి ఇస్తామని ఆఫర్ వచ్చినట్లు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. నితీష్ కుమార్తో సంప్రదింపులు జరపాలని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అలాగే చంద్రబాబుతో సంప్రదింపులు జరపాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తోంది ఫ్రెండ్స్. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి అన్నీ తె చూడాల్సి వేచి చూడాల్సిందే. Thanks for.